ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ శ్రమ చేస్తున్నాము, ధనం నిలబడడం లేదు, ప్రతిరోజు పూజ చేస్తున్నాము కానీ ధనం అనేది మాకు రావడం లేదు, అప్పులు పాలైపోతున్నాము, పూజ చేస్తున్నా మాకు ఎందుకు కలిసి రావడం లేదు అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. అలాగే మనం ఈరోజు చెప్పుకోబోయే ఉపాయం చాలా అద్భుతమైన ఉపాయం. దీపారాధన ప్రతిరోజు ఉదయం మనం చేస్తూ ఉంటాం. దాంట్లో మనకు తెలుసో తెలియకో కొన్ని రకాల అంటే విధానాలు పాటిస్తూ ఉంటాం. ఆ విధానాల్లో మనకు ధనం వచ్చే విధానం ఒక చిన్న అద్భుతమైన విధానం ఉంది. ఈ విధానాన్ని మీకు ఈరోజు నేను తెలియజేస్తాను. ఈ విధానం చేయడం వల్ల మీకు జీవితంలో ధనానికి అంటే లోటు అనేది లేకుండా ఉండాలన్నా, లేకపోతే ధన సంపాదనకి మార్గాలు తెలియాలన్నా, అమ్మవారి యొక్క లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత కలగాలన్నా ఈ ఉపాయం చేసుకోవాలి. చాలా తేలికైన ఉపాయం, అద్భుతమైన ఉపాయం, తేలికైన ఉపాయం. స్కిప్ చేయకుండా చూడండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాల్లో అమ్మవారి విషయంలో, లక్ష్మీ అమ్మవారి విషయంలో ఎన్నో రకాలైన ఉపాయాలు ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. మన ఋషులు, సిద్ధులు, యోగులు, పుణ్యపురుషులు ఎన్నో రకాలు అంటే పరిశోధనాత్మకంగా వారు పరిశోధించి మనకి ఎన్నో రకాల ఉపాయాలు చెప్పారు. అందులో మనం ఆచరించగలిగేది తేలికైన ఉపాయాలను మాత్రమే మనం తెలుసుకుంటున్నాం. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయానికి ఎలాచీ కావాలి, యాలకులు కావాలి, ఎర్రటి దారం కావాలి. ఎరుపు పసుపు ఉన్న దారమైనా పర్వాలేదు. ఇలాంటి మనం రక్షణ అంటే రక్షాబంధనం కట్టుకుంటూ ఉంటాము. దేవాలయాల్లో మనం పూజలు చేసినప్పుడు, నోములు చేసినప్పుడు తోరణం కట్టుకుంటూ ఉంటాము. అలాంటి దారం కావాలి. అలాగే ఈ ఉపాయానికి మట్టి ప్రమిది కానీ, వెండిది కానీ, ఇత్తడిది కానీ, పంచలోహాలది మాత్రమే వాడాలి. అలా కాకుండా స్టీల్వి వాడటం వల్ల మీకు ఫలితం అనేది రాదు. అలాగే ఈ ఉపాయానికి కంపల్సరిగా ఆవు నెయ్యి వాడాలి. ఆవు నెయ్యి కంపల్సరీ. ఆవు నెయ్యి లేదండి మేము చేయలేమంటే ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఆవు నెయ్యి శాస్త్రానికన్నా చేస్తూ ఉండండి ఈ ఉపాయాన్ని, ఎందుకంటే అమ్మవారి ప్రసన్నత కావాలి. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు అమ్మవారి చాలీసా చదవాలి. లక్ష్మీ అమ్మవారి చాలీసా ఉంటుంది, అది చదవాలి. అదేంటంటే మేము కొత్తగా వింటున్నాము అనుకునేవారు చాలామంది ఉంటారు. ఇది మీరు స్మార్ట్ ఫోన్ వాడేవారు ప్రతి వారికి కూడా మొబైల్లో యాప్స్లో కూడా ఉంటాయి, అందుట్లో చూడవచ్చు. PDF file దొరుకుతాయి. పూజా సామాన్లు అమ్మేవారు, అలాగే పుస్తకాలు అమ్మేవారు షాపులో కూడా ఈ బుక్స్ ఉంటాయి. లక్ష్మీ అమ్మవారి బుక్ ఉంటుంది, దాంట్లో లక్ష్మీ చాలీసా ఉంటుంది, అది చదవాలి కంపల్సరిగా. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు లక్ష్మీ అమ్మవారి చాలీసా చదవాలి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. మీరు ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ దీపారాధనతో పాటు ఆ దీపారాధన కూడా లక్ష్మీ అమ్మవారికి చేయాలనుకున్నప్పుడు ఇలాంటి ఎర్రటి దారంతో చేయాలి. ఎర్రటి దారం దొరకట్లేదండి, మరి మేము ఏం చేయాలంటే అప్పుడు మీరు మీ దగ్గర ఉన్న పత్తి ఏదైతే ఉంటుందో దీపారాధన చేయడానికి వాడే పత్తిని కుంకుమని నీళ్ళలో వేసి ఆ నీళ్ళల్లో ఆ పత్తిని నానబెట్టి తర్వాత ఆ పత్తిని ఆరబెట్టి దాని ద్వారా ఒత్తులు చేసుకొని మీరు వెలిగించుకోవచ్చు. ఇది ఈ బండిల్ వచ్చేసి 20 రూపాయలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఎక్కడ పూజా వస్తువులు సామాన్లు అమ్ముతారో దేవాలయాల దగ్గర పూజా వస్తువులు అమ్మే షాపుల్లో ఈ బండిల్ దొరుకుతూనే ఉంటుంది ఈ దారం. కాబట్టి తెచ్చుకోండి. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఎన్ని ఒత్తులు వేయాలి అనేది కూడా చెప్తాను. మీరు 5 వెండి ప్రమిదలు కానీ మామూలు ప్రమిద ఏదైనా సరే చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. నేను 2 ఒత్తులు వేస్తున్నాను. మీరు ఎన్ని ఒత్తులు మీ ఓపిక బట్టి మీకున్న ప్రమిదలు బట్టి వేసుకోవచ్చు. సామాన్యులు, పెద్దలు, చిన్నలు అనేది ఏమీ లేదు. ఇలా ఎర్రటి దారం తీసుకొని ఇలా తయారు చేసుకోండి. ఇది ప్రతిరోజు చేసుకోవచ్చు. ఈ ఉపాయం నెలసరి టైంలో మాకు రోజు వీలు కాదండి అనేవారు శుక్రవారం నాడు చేసుకోవచ్చు. అమ్మవారి కృప కోసం నేను మీకు చూపించడం కోసం చేస్తున్నాను. మీ పూజా మందిరంలో నిత్య పూజ చేస్తున్నప్పుడు ఎలాగైతే మనం రెడీ చేసుకుంటామో అలాగే రెడీ చేసుకోవచ్చు. నిత్య పూజలో ఈ ఎర్రటి ఒత్తులు, పసుపు కలర్ ఒత్తులు అంటే ఏంటంటే ఎరుపు కుజుడికి సంకేతం, పసుపు కలరు గ్రహాల్లో ఉన్న గురువుకి సంకేతం. మనం అదృష్టం కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదు, లక్ష్మీదేవి కృప లేదు మన మీద అనుకున్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయాలి.
మనం ప్రతిరోజు దీపం అంటే ప్రతిరోజు మనం దీపం పెడుతున్నప్పుడు ఉదయం సాయంత్రం ఏదో ఒక టైంలో మనం ఈ దీపారాధన చేయవచ్చు. ఇది దేవుడి దగ్గరే కాకుండా తులసి మొక్క దగ్గర కూడా చేయవచ్చు. ఇలా నెయ్యితోనే చేయాలి, మిగతా నూనెలతో చేయకూడదు. ఎందుకంటే మనం లక్ష్మీ అమ్మవారి యొక్క కృపని పొందడానికి చేస్తున్నాం. ఆమె అమ్మవారి యొక్క ప్రసన్నత లభిస్తే ధనం మనకి లభిస్తుంది. ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. ధన సంపాదన యొక్క ఆలోచన విధానం మారుతుంది. మన దృష్టిలో ఉపాయాలను ఎప్పుడైనా సరే చేస్తున్నప్పుడు ఫలితం ఏదైతే మనం అనుకుంటున్నామో, నాకు ఇది కావాలి అనుకుంటున్నామో దానికన్నా ముందు ఒకటి అడగాలి. ఏమనంటే, అమ్మ నేను తెలిసి కానీ తెలియక కానీ ఇప్పుడు వరకు తప్పులు చేసి ఉంటే ఆ తప్పుల్ని తొలగించు తల్లి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, ఆ తర్వాత నాకు ధనం కావాలి, నాకు నా వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ నాకు నా ఆలోచన విధానం పరంగా కానీ నాకు ధన సంపాదన రావడానికి మార్గాలు నా మనసుకు స్ఫురణ కలిగించు అని మనస్ఫూర్తిగా అనుకోండి. తర్వాత మనం ఎవరైనా సరే ఈ దీపం వెలిగించిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇది మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇలా 2 ఎలాచీ తీసుకోండి, యాలకులు తీసుకోండి. ఈ ఎలాచీల్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఇందుట్లో ఉన్న గింజలు ఉంటాయి కదా, గింజలు తీసుకోండి. ఇలా ఆవు నేతిలో వేయండి. కొంచెం గింజలు ఉన్నాయి తీసుకోండి, ఎందుకంటే లేతవి కాబట్టి ఇందుట్లో గింజలు తక్కువ కనిపిస్తున్నాయి. ఈ గింజలు మనం ఆవు నేతిలో వేయండి. వేసిన తర్వాత మీరు అమ్మవారి యొక్క చాలీసా, లక్ష్మీ చాలీసా చదువుకోండి. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వెలిగిస్తూ ఉండండి. వెలిగించి మీరు అమ్మవారి చాలీసా చదువుతూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పు వస్తుంది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. నెలసరి టైంలో మాత్రం చేయమాకండి. మిగతా టైంలో మీరు వీలైనప్పుడల్లా మామూలు ఒత్తులతో వెలిగిస్తున్నప్పుడు కూడా మీరు ఈ ఉపాయాన్ని చేస్తూ ఉండవచ్చు. కానీ ఎర్రటి ఒత్తులతో చేయటం వల్ల మీ ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది, అమ్మవారి యొక్క కృప కలుగుతుంది. అలాగే మీరు ఈ ఒత్తుల్ని తర్వాత దీపారాధన అయిపోయిన తర్వాత ఈ ఒత్తులని సపరేట్ చేయండి. అలాగే ఏదైతే యాలకుల యొక్క ప్రతిరోజు 2 యాలకులు వేయాలి. మీరు చేస్తున్నప్పుడల్లా 2 యాలకులు వేయాలి. ఓపెన్ చేసి గింజలు వేయాలి, ఈ తొక్క వేయకూడదు.
యాలకుల గింజలు వేయాలి. ఈ యాలక గింజల్ని మీరు మీ ఇంటి దగ్గర తులసి వనం పెంచుకుంటూ ఉన్న, తులసి కోట వేరే సపరేట్గా ఉన్న ఆ తులసి మొక్క మొదల్లో ఈ గింజలు వేయండి. అలాగే ఈ దారాలని మనం ఏదైతే ఒత్తి వెలిగించామో ఈ ఒత్తుడిని మనం ఒక డబ్బాలో పెట్టుకుని కానీ, లేదంటే మన ఇంట్లో పెద్ద చెట్లు ఏదన్నా ఉంటే తొక్కకుండా ఉన్న ప్రదేశంలో వాటి మొదల్లో వేయండి. ఈ ఉపాయానికి నియమ నిబంధనలు అంటే ఆహార నిబంధనలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఎలాంటి నిబంధనలు ఏమీ లేవు. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని చేయాలి. నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, మైలు ఉన్నప్పుడు చేయవద్దు. ఇది విధి విధానంగా మనం ఇలా ప్రతిరోజు చేస్తూ అమ్మవారి చాలీసా చదువుతూ ఉంటే మనం అద్భుతమైన ఫలితాలు పొందుతాం. లక్ష్మీ అమ్మవారి కృప ఉన్నప్పుడు మాత్రమే మనకి ధనం వస్తుంది. అమ్మవారిని మనం ఈ విధంగా ఈ విధానంగా మనం గనక చేసినట్లయితే అదృష్టం కలిసి రావడం 100% జరుగుతుంది. అలాగే ప్రతిరోజు చేయటం వల్ల మీకు ధన సమస్యల నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. చాలామంది మిత్రులు 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం, 40 ఏళ్ళ నుంచి చేస్తున్నాం, కలిసి రావడం లేదు అనేవారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి, నమ్మి చేయండి. ఒకటికి రెండు సార్లు కాదు, ఇది కంటిన్యూ జీవితాంతం చేసుకునే ఉపాయం. ఓకే మిత్రులరా, అమ్మవారి విషయంలో ఎన్నో రకాల ఆరాధనలు ఉన్నాయి. ముందు ముందు నేను ఏ సమస్యకి ఎలా అమ్మవారి లక్ష్మీ అమ్మవారిని ఆరాధించాలో కూడా మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, మీకు అవకాశం ఉన్నప్పుడల్లా చేయండి. ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. అలా కాకుండా ఏదో వారానికి ఒకసారి వీలవుతుంది అన్నప్పుడు కూడా ఇలా ప్రయత్నం చేయండి. ఆవు నెయ్యిని కొద్దిగా అన్న వేసి మనం ఇప్పుడు కొద్దిగా వేశాను, దీపారాధన చేశాను. లక్ష్మీ చాలీసాని చదవటం రాదండి అనేవారు వినడానికన్నా ప్రయత్నం చేయండి. కొన్ని రోజులు విన్న తర్వాత ఆటోమేటిక్గా మీకు అలవాటైపోతుంది. అమ్మవారి చాలీసా రక్షణ కోసం మనం చాలీసాని చదువుతాం. హనుమాన్ చాలీసా మనకు అందరికీ తెలుసు. అన్ని దేవతలకి చాలీసాలు ఉన్నాయి. నేను ప్రతిదీ కూడా మీకు వివరంగా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కొన్ని విషయాలు చేయవలసినవి ఉన్నాయి, అందరూ చేయకూడనివి కొన్ని ఉన్నాయి, సాధన ద్వారా కొన్ని చేసేవి ఉంటాయి. ఈ చిన్న చిన్న ఉపాయాలు మనం ఎవరైనా చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.